అయినా మనకి హైదరాబాద్ బీహెచ్ఎల్ నుంచి అయితే సార్ గారు ఫోన్ చేసి తొమ్మిది నాలుగు కేజీలు పండుకప్ప, నాలుగు కేజీలు టైగర్ ప్రాన్స్ ఉంటే తీసుకో తమ్ముడు అన్నారు. చేప అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఉందన్న. సార్ గారు ఏమన్నారంటే తమ్ముడు నువ్వే నీట్గా అన్ని క్లీనింగ్ చేసి పంపించమన్నారు. ప్రాన్స్ మాత్రం క్లీనింగ్ చేసేటప్పుడు మాత్రం లోపల పొట్టు అనేది ఉంటుందన్న. అది కానీ తీయకపోతే ఎంత కాస్ట్ పెట్టుకున్నా సరే వేస్ట్ అన్న. చూసారు కదా ఎంత వేస్టేజ్ ఉందో. నీట్గా క్లీనింగ్ అయితే చేసి అయితే వాషింగ్గా చేసేస్తున్నాం అన్న. చూడండి, మన దగ్గర ఫిష్ ఒకటే క్వాలిటీ ఉంటే సరిపోతుంది అన్న, దాంతోపాటు ప్యాకింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా చేసుకోవాలన్న. చూసారు కదా, ఇవి అయితే కేజీకి అయితే ఎయిట్ పీసెస్ అయితే వచ్చాయన్న. చూడండి, మనం దగ్గరుండి అది ప్యాకింగ్గా చేస్తామన్నా. మీలో ఎవరికైనా సీ ఫుడ్స్ అది కావాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతాను. ప్రతి ఒక్కరు అయితే ఫోన్ చేయండి. ఫోన్ కానీ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో ఆయన పెట్టండి, ప్రతి ఒక్కరికి అయితే పక్కగా రిప్లై ఇస్తాను. అలాగే పార్టీలకైనా, ఫంక్షన్కైనా, మార్కెట్లకైనా ఎవరికైనా సరే మంచి లైవ్ ఫిష్ అయితే పంపిస్తామన్నా. బాక్స్ పంపించడం లేట్ అన్న, బాక్స్ కూడా రేటు అయిపోయింది, సార్ గారికి పంపించడం లేటు. మన దగ్గర వన్ డే ఫిష్ జరిగి కాబట్టి ఆ రోజు వచ్చే ఫిష్ ఆ రోజే పంపిస్తామన్నా. ఇలాగే మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న. సరే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోకి వెళ్దామన్న. బాయ్ అన్న.